తిరుమల కొండల్లో అద్భుతం, అరుదైన బల్లి గుర్తింపు. తిరుమల శేషాచల కొండల్లో ఓ అరుదైన బల్లి జాతిని గుర్తించారు శాస్త్రవేత్తలు. దట్టమైన చందనపు అడవిలో బెరడు కింద దాక్కుని ఉన్న బల్లిని గుర్తించారు జులాజికల్ సర్వే ఆఫ్ ఇండియా శాస్త్రవేత్తలు. దీనికి సంబంధించి దీనికి వెంకటాద్రి స్ప్లెండర్ గెక్కో అనే పేరు కూడా పెట్టారు. పలుచని తొండలా కనిపించే బల్లి జాతి జీవి ఇదిగా గుర్తించారు. హెర్పటోజోవా అనే అంతర్జాతీయ జర్నల్లో ఈ వివరాలను శాస్త్రవేత్తలు ప్రకటించారు. హైదరాబాదుకు చెందిన fresh water biology regional centre, కోల్కతాకి చెందిన రెప్టిల్లా విభాగం, ఒడిస్సాలోని ఫకీర్ మోహన్ యూనివర్సిటీల శాస్త్రవేత్తల బృందం శేషాచల అడవుల్లో దీనిని గుర్తించారు. ఇప్పటికే జీవ వైవిధ్యానికి నిలయంగా ఉన్న శేషాచల కొండలు మరో అరుదైన బల్లి జాతిని గుర్తించడంతో మరోసారి ఇక్కడ జీవరాశుల ఉనికి ఎలా ఉందో తెలియజేస్తోంది.